నమస్తే అండి, welcome to my channel Prasad garden zone. ఈరోజు ఎపిసోడ్లో మీకు కొత్తిమీర అంటే కొరియాండర్ లీవ్స్ ఈజీగా ఎలా పెంచుకోవచ్చు అనేది ఒక సులభమైన పద్ధతి నేను మీకు చెప్తాను. గ్యారంటీగా మొలకెత్తుతాయి. అది ఏ విధంగా అనేది నేను మీకు ఈ వీడియోలో నేను చేసిన విధానం మీకు చూపిస్తాను. దీనివలన ఏంటంటే చాలామంది ఏంటంటే మాకు రావట్లేదండి కొత్తిమీర అంటారు. దాంట్లో ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటనేది మనం విపులంగా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అదేవిధంగా పైన ఆల్ అని చెప్పేసి ఇంకొక బెల్ వస్తుంది, అది కూడా నొక్కండి. అలా నొక్కడం వల్ల ఏంటంటే నేను పెట్టే వీడియోలు అన్నీ యొక్క నోటిఫికేషన్స్ మీ అందరికీ వస్తాయి. ఈ మధ్యన తరచుగా వీడియోలు చేయడం తగ్గించి కొంచెం అప్పుడప్పుడు చేస్తున్నాను. కారణం ఏంటంటే కొంచెం నాకు టైం కుదరక వేరే వేరే పనుల వలన కొంచెం తక్కువ స్లో అయిందనమాట ఛానల్. కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూస్గా మనం వీడియోలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ ఈ వీడియో ఎలా ఈ కొత్తిమీర ఎలా పెంచాలి అన్నది, అంతేకాకుండా దాంట్లో టిప్స్ అంటే కొత్తిమీర పెంచిన తర్వాత కూడా మనం దాన్ని పెంచడం ఒకటే కాదు, దాన్ని విత్తనం నుంచి వచ్చిన తర్వాత ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అవి కూడా నేను మీకు విపులంగా ఈ వీడియోలో చెప్తాను. ఓకే అండి. దీనికి మనం మేలు జాతి ధనియాలు అంటే మీకు విత్తనాలనే కాదు, మామూలుగా ఇంట్లో వాడుకునే ధనియాలతో కూడా వస్తుంది. అయితే కొంచెం మంచివి తీసుకోవాలంటే బాగా ఎక్స్పైరీ డేట్ అయిపోయి డ్రై అయిపోయినాయి కాకుండా ఫ్రెష్గా ఉన్నటువంటి అప్పుడే మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చిన ఏదైనా సరే బాగానే వస్తాయి. దీన్ని ఏం చేయాలంటే ఈ విధంగా ఒక పేపర్ మీద తీసుకుని మనకు ఎన్ని ధనియాలు కావాలో అన్నీ తీసుకుని దాన్ని ఈ విధంగా స్లోగా నలపాలి. అంటే గట్టిగా నలపకూడదు. స్లోగా నలిపితే ఏంటంటే ఒక్కొక్క ధనియం ఒక్కొక్క రెండు బద్దల కింద అవుతుంది. ఈ రెండు బద్దలు కూడా రెండు విత్తనాల కింద ఉపయోగపడతాయి. ఇలా నలపకుండా వేసినా కూడా వస్తుంది, కాకపోతే నలిపి వేయటం అంటే ఎక్కువ వస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క ధనియా నుంచి రెండు బద్దలు వస్తాయి, రెండు బద్దల నుంచి రెండు మొక్కలు వస్తాయి. కాబట్టి గుబురుగా పెరుగుతుంది, ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇలా నలిపి వేయండి, స్లోగా నలపండి. ఒక అప్పడాల కర్ర తీసుకుని స్లోగా నలిపితే ఈ విధంగా వస్తాయి. చాలామంది ఈ విధంగా వేసేస్తారు. దానికంటే కూడా ఇంకో మంచి పద్ధతి ఏంటంటే దీన్ని ఏం చేస్తారంటే ఒక గ్లాసులో కానీ కప్పులో కానీ తీసుకుని బ్లీచింగ్ లేనటువంటి వాటర్, అంటే ఒక రెండు రోజులు నిల్వ ఉన్నటువంటి వాటర్ ఏదైనా ఇందులో వేయండి. దాన్ని ములిగే వరకు పూర్తిగా ధనియాలన్నీ ములిగే వరకు నీరు వేయాలి. ఇలా వేసిన తర్వాత దాన్ని మనం ఒకటి ఒకటిన్నర రెండు రోజులు అలా ఉంచేయండి. లేదా ఒక రోజు ఉంచినా కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంచేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ విధంగా ఉంచేసిన తర్వాత ఏమవుతుందంటే బాగా విత్తనం హైడ్రేట్ అవుతుంది. డైరెక్ట్గా వేసేస్తే మీకు చాలా స్లోగా వస్తుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇలాగ నానబెట్టి వేయటం వల్ల ఏంటంటే మనకి ఆల్రెడీ హైడ్రేట్ అయిపోయి దాంట్లో ఉన్నటువంటి ఈ విత్తనం యాక్టివేట్ అవుతుంది అనమాట. విత్తనం యాక్టివేట్ అయ్యి మనకి నాటిన తర్వాత తొందరగా మొలకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని నానబెట్టండి.
కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టండి. నీరు బాగా ములిగేలాగా వేయండి. నానబెట్టిన తర్వాత next day twenty four hours అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఈ విధంగా హైడ్రేట్ అవుతాయి బాగా. దీన్ని తీసుకెళ్ళి మనం ఏం మట్టి మట్టి బాగా ముందే ప్రిపేర్ చేసి ఉంచుకోండి. ఇది ఆల్రెడీ పాత మట్టి. ఈ పాత మట్టిలో నేను కొంచెం అమెండ్మెంట్ చేస్తాను మళ్ళీ దీనికి. అంటే కొద్దిగా రాక్ ఫాస్ఫేట్ ఇలాంటి సారీ మన కంపోస్ట్, వెర్మీ కంపోస్టు అలాగే కొంచెం మళ్ళీ పాత మట్టిని కొంచెం గుల్లగా చేసి బాగానే దాంట్లో న్యూట్రియంట్స్ యాడ్ చేయాలి. అంటే పశువుల ఎరువు కానీ వెర్మీ కంపోస్ట్ కానీ యాడ్ చేసి కొద్దిగా వేప పిండి కూడా కలిపి ఒక రెండు రోజులు రెడీ చేసి ఉంచుకోవాలి ముందే ఇవన్నీ వేసి. ఎందుకంటే అప్పుడప్పుడు వేయటం కంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు ముందే రెడీ చేసి ఉంచుకుంటే ఏంటంటే సాయిల్ బాగా రెడీగా ఉంటుంది. అప్పుడు ఇలాగ నానినటువంటి ధనియాలను మనం తీసుకుని దాన్ని కరెక్ట్గా ఒక లైన్గా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ కొంచెం పల్చగా వచ్చేలాగా అన్నీ ఒక చోట పడిపోకుండా పల్చగా వచ్చేలాగా స్లోగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ మిగిలిపోయిన నీరు కూడా దాంట్లో నానబెట్టిన నీరు కూడా ఇందులో వేసేయండి. వేసేస్తే అందులో ఏమన్నా ఉంటే మిగిలిపోయిన ఇందులో పడిపోతాయి విత్తనాలు అంటే. దాని మీద పల్చగా కోకోపిట్ కానీ కంపోస్ట్ కానీ లేదా సన్నటి మట్టి మెత్తటి మట్టిని కానీ చల్లండి. అంటే మరీ లోతుగా వెళ్ళిపోకుండా ధనియాలు అలా కొద్దిగా కవర్ అయ్యేలాగా చల్లండి అంతే. చల్లిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని శుభ్రంగా వాటర్ స్ప్రే చేసేయండి. వాటర్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మట్టిలోకి మనం కొత్తగా చల్లిన మట్టికి తడి అండి, అది కొంచెం దాన్ని మొక్క ఇచ్చే వరకు కూడా నీరు ఉండాలి కదా, మొక్క అలా ఎండిపోకూడదు. ఇది దీన్ని తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే అలా వేసేసి మనం రెండు మూడు రోజులు వదిలేసాం అనుకోండి, తడి ఆరిపోయింది అనుకోండి, డ్రై అయిపోయింది అనుకోండి, విత్తనం ఇంక రాదు. కాబట్టి వేసిన కొత్తలో మీరు ఏం చేస్తారంటే అవసరమైతే పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కూడా ఈ విధంగా స్ప్రే చేయండి. వాటర్ ఎక్కువ అక్కర్లేదు, స్ప్రే చేస్తే చాలు. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం అలా చేసినప్పుడు మీకు ఏదైనా ధనియాలు బయటకు వచ్చేసినట్టుంటే ఫోర్స్కి మళ్ళీ కొద్దిగా మట్టి చల్లండి పైన, ధనియాలు పైకి కనపడకుండా మట్టి చల్లండి. పైన కనపడితే ఏమైందంటే అక్కడే మొలక వస్తుంది, వేరు లోనకు పాతుకోకుండా పై పైన ఉండడం వల్ల మొక్క పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఆ విత్తనం కనపడితే పైకి దానికి మళ్ళీ మట్టి చల్లేయండి. ఈ విధంగా మీకు కరెక్ట్గా వన్ వీక్ ఈ విధంగా వచ్చేసినాయి. ఒక వారానికే మొలకలు ఈ విధంగా వచ్చినాయి, ఎంత అయిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు మనకి ఎలాగంటే అక్కడక్కడ కొంచెం రానట్టుగా కనిపిస్తుంది, కానీ లేటుగా వస్తాయి కాబట్టి ఆ విధంగా ఉంటుంది. చూసారా. మళ్ళీ ఇంకో త్రీ డేస్కి ఇక్కడ మీకు వెరీ ఎవ్రీ టూ డేస్కి తేడా కనిపించేస్తుంటుంది మొక్కల్లో. అప్పుడు చూసారు కొంచెం ఖాళీలు కూడా గ్యాప్లు కూడా ఫిలప్ అయినాయి. అంటే కొన్ని కొన్ని విత్తనాలు లేటుగా వస్తాయి, కొన్ని తొందరగా వస్తాయి. ఈ విధంగా చూసారు కదా ఎలా వచ్చిందో. పదిహేను రోజుల్లో ఫుల్గా పెరిగిపోయిందనమాట కంప్లీట్గా. ఇది నేను దేంట్లో వేసానంటే కూలర్ కింద టబ్ ఉంటుంది కదా, కూలర్ తొట్టి, దాంట్లో వేసాను. చూసారు కదా అంత ఆరోగ్యకరంగా వచ్చిందో చక్కగానే. మామూలు ధనియాలండి, కిరాణా షాప్లో కొన్నవే, డీమార్ట్లో కూడా కొనలేదు, మామూలు కిరాణా షాప్లో కొన్నటువంటి ధనియాలే ఇవి. కాబట్టి తీసుకున్న వెంటనే మీరు ఫ్రెష్గా చేసేసుకుంటే దీన్ని కొన్ని పక్కకు తీసుకుని బ్రహ్మాండంగా వస్తుందన్నమాట కొత్తిమీర. మీరు దాన్ని ఏంటంటే బాగా పాత తెలిసిపోద్ది మీకు, డ్రై అయిపోయినట్టుగా ఉంటాయి విత్తనాలు బాగా.
పౌడర్ కింద అయిపోయినట్టు అవి పని చెయ్యవు. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మొలకెత్తేసినాయి. ఇదంతా కూడా ట్వంటీ డేస్ గ్యాప్లో చూడండి అలాగైపోయింది. ఏ విత్తనం నాటిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి ఆ విధంగా మనకి కొత్తిమీర బాగా వస్తుంది. అయితే కొత్తిమీర వచ్చాక దీన్ని హార్వెస్ట్ చేయటం కూడా ఒక పద్ధతి. ఎలాగ హార్వెస్ట్ ఎలా చేయాలంటే ఎక్కడ పడితే అక్కడ లాగేయకుండా మధ్యలో అక్కడక్కడ, అంటే ఇక్కడ ఒకటి మరి కొంచెం దూరంలో ఒకటి, అలాగంటే ఎక్కువ గుబురుగా ఉన్న చోట మధ్య మధ్యలో ఒక మొక్క తీసేసాం అనుకోండి, అది మనకి వాడుకోవచ్చు. నెక్స్ట్ ఆ ఖాళీ ఏం చోట పక్క మొక్కలకి ఏంటంటే న్యూట్రియంట్స్ బాగా దొరుకుతాయి, బలంగా ఎదుగుతాయి. ఇంకానే ఆ విధంగా ఏంటంటే ఒక్కొక్క హార్వెస్ట్కి అక్కడక్కడ తీయాలి. ఒక ఒక పక్క నుంచి తీసుకుంటే వెళ్ళటం కాకుండా మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ తీసామనుకోండి, దానివల్ల ఏంటంటే మిగతా మొక్కలకి కొంచెం న్యూట్రియంట్స్ ఎక్కువ దొరికి ఇంకా బలంగా అవుతాయి. ఈ పెద్ద పెద్ద చెట్టు పెద్ద మొక్కల కింద అయిపోయి దీనికి ధనియాలు కూడా మళ్ళీ కాస్తాయి. నాకు ఒకసారి అలా వచ్చినాయి, ధనియాలు కూడా కాయించుకోవచ్చు వీటిలో. మళ్ళీ ఆ ధనియాలు జాగ్రత్తగా మీరు వేసుకుంటే మళ్ళీ వస్తాయి. కొన్ని మొక్కలు ఏంటంటే పెద్ద మొక్కల కింద అయిపోతాయి, కొన్ని ఉంచుకోండి, అక్కడక్కడ ఒక మొక్క ఉంచేయండి. కొంచెం బలంగా ఉన్న మొక్క ఉంచేసుకుంటే అది ఏమవుతుందంటే మళ్ళీ దానికి ధనియాలు కాస్తాయి. ఆ ధనియాలు మీరు మళ్ళీ నెక్స్ట్ విత్తనాల కింద వాడుకోవచ్చు. పచ్చివి కాకుండా కొంచెం ఎండిన తర్వాత కోసుకున్నమాట. ఈ విధంగా హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటే ఇది వస్తుంది. అయితే మనకి దీనికి జనరల్గా ఏంటంటే ఏ విధమైనటువంటి పెస్టిసైడ్ అవసరం ఉండదు, ఎందుకంటే మనకు తొందరగానే మనం కోసేసుకుంటాం ఆకుకూరలు కాబట్టి. ఒకవేళ మీకు ఏదైనా పెస్ట్ వస్తుందని అనుమానంగా ఉంటే నీమ్ ఆయిల్ బాగా డైల్యూట్ చేయండి. అంటే ఒక ఫైవ్ ఎంఎల్ టెన్ లీటర్స్, ఒక ఫైవ్ ఎంఎల్ ఒక వన్ లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటే ఏ విధమైన చీడ పట్టకుండా ఉంటుందన్నమాట. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you very much.